భలే మంచి స్మెల్ వస్తుంది గోంగూర.
భలే గోంగూర, మామిడికాయ తర్వాత గోంగూరే ఫేమస్.
అవును, ఇంగు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అబ్బా, ఇప్పుడు మంచి సువాసన వస్తుంది.
ఇంగువ వేసావు కదా మరి.
ఇంగు వేయటం వల్ల మంచి స్మెల్ వస్తుందండి. పచ్చడి కూడా మంచి రుచిగా ఉంటుంది అనమాట. ఈ ఎండుమిరపకాయలు చితికిపోకుండా జాగ్రత్తగా ఇలా కలుపుకోవాలండి. అప్పుడు ఈ పోపు ఈ పచ్చడి అంతా పడుతుంది అనమాట. ఇదిగోండి, నోరూరించే గోంగూర నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇదిగోండి సున్నుండ. సున్నుండ పక్కనే చక్కని రుచికరమైన మిక్చర్ అనమాట. మరి ఇలాంటి కాంబినేషన్ ఎంత బాగుంటుందో చెప్పండి. సున్నుండల పిండి రెడీగానే ఉంది, మిక్చర్ కూడా రెడీగానే ఉంది. అబ్బా, ఇప్పుడు మంచి సువాసన వస్తుంది కదా, చాలా మంచి స్మెల్ వస్తుంది.
కరివేపాకు మిరపకాయ కలిసి.
కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి వాడేసి చక్కగా నూనెలో ఫ్రై చేశానండి. కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది ఇంకా అద్భుతం అన్నమాట ఈ మిక్చర్కి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. ఇదిగోండి, బాగా కలిపేసిన తర్వాత ఒకసారి ఏంటి ఎవరి చేతిలో రావట్లేదండి. బంగారు తల్లి, ఏమండి బుజ్జిబాబు బంగారం టేస్ట్ చూస్తారా?
ఏం చేస్తామమ్మా?
ఏం టేస్ట్ అంట?
చాలా బాగుంది.
ఓ అవుతుంది, సూపర్.
బాగుందా? ఉప్పు కారం సరిపోయిందా?
కొంచెం కారం తగ్గినట్టుందా?
అవునా, కారం కలుపునమ్మా?
ఉమ్, ఉమ్,
కారం కలుపు కొంచెం.
ఓకే, ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఈ కారం అయితే సరిపోద్దేమో.
సరిపోద్ది.
కొంచెం కారం కలుపుతున్నానండి, కొంచెం చప్పగా ఉందంట, సరిపోతుంది. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందిలే, మన చేతితోటి ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. బంగారు కొండ వచ్చేసారా? చూడండి, బ్రహ్మాండమైన మిక్చర్ రెడీ చేసామండి. ఆయిల్ స్మెల్ అంటూ ఏమీ ఉండదండి. ఓకే, ఎవరికైనా కావాలితే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి, ఇంక లేట్ చేయకుండా అయిపోతుంది, <laughs> త్వరపడండి. అలాగే సున్నుండల పిండి కూడా రెడీ చేశానండి ఈరోజు. ఆ సున్నుండల పిండి కూడా చాలామంది ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు, అందుకని ఎక్కువ క్వాంటిటీయే చేశాను నేను. ఇంకా ఎవరికైనా కావాలితే కనుక సున్ను పిండి కూడా బెల్లం కలిపేంత వరకు మేము సప్లై చేస్తామన్నమాట. నెయ్యి కలిపి ఇదంతా ఉండలు చుట్టడం అనేది నేను ఇంతకు ముందు ఒకసారి చెప్పాను మీకు. ఎలా చేసినా కానీ పగిలిపోతాయి అన్న ఉద్దేశంతో మేము పిండే పంపిస్తున్నాము. చాలామంది పిండే అడుగుతున్నారు, బెల్లం కలిపేసి పంపించమంటున్నారు అనమాట. ఓకేనండి, ఈ రెండు అయితే కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక సున్నుండ పక్కన పెట్టుకుని కొంచెం మిక్చర్ పక్కన పెట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఇదిగోండి వెల్లుల్లి పొట్టు తీసేసి వేసాము. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలను. ఇప్పుడు ఇదంతా బాగా కలపాలండి. ఆ అల్లం ఫ్లేవరు, బెల్లము ఇదంతా మంచి సువాసన వస్తుందండి పచ్చడి అయితే. ఇదిగోండి గుమగుమలాడే అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది. ఉప్పు కానీ కారం, అలాగే అల్లానికి తగినట్టుగా చింతపండు, ఉప్పు, కారం ఉన్నాయండి. చాలా బాగా కుదిరింది. ఎక్కువ మోతాదులో చేసుకోవాలంటే ఇదే కొలతలతోటి పక్కా చేసుకున్నారంటే చాలా బాగా కుదురుతుంది అనమాట. ఇది 6 నెలల వరకు గ్యారంటీ అండి. 6 నెలల వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ పాడవదు. అంతకుమించి ఇంకా ఏమన్నా మిగిలింది అని అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు ఈ పచ్చడి పార్సల్ వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఉందండి, ఇంకా చేశాను. అది ఇది కూడా మాకు చాలా ఆర్డర్స్ వచ్చినాయి అల్లం పచ్చడి మీద. అందు గురించి ఇప్పుడు ప్యాకింగ్ జరిగిపోతుందండి. ప్యాకింగ్ చేసేసి డైరెక్ట్గా మేము ఇంకా డబ్బాలో పెట్టుకునేది లేదు, డైరెక్ట్గా పార్సల్ వేసేయడమే. ఓకేనండి. ఇవి చక్కగా పచ్చిరొయ్యల్లోకి పుల్ల పుల్లగా మంచి టేస్ట్గా ఉండాలి, గ్రేవీ బాగా ఉండాలి అని అంటే ఇదిగోండి రెండే రెండు మామిడికాయలు తీసుకొని చక్కగా తురిమేసి ఇలాగా ఆయిల్ వేసి బాగా బాయిల్ చేసేసాను అనమాట. ఇది వేసుకున్నామనుకోండి ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. పచ్చిరొయ్యలు మామిడికాయ నిలవ పచ్చడి. ఈ రొయ్యలకి మ్యాంగోకి మంచి కాంబినేషన్ అండి. మనం కర్రీస్ కూడా వండుకుంటాం కదా, అలాంటిది పచ్చళ్ళలో అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. పచ్చళ్ళలో వేసేటప్పుడు ఇలా తురిమేసి చక్కగా ఆయిల్లో బాగా బాయిల్ చేసి బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత అప్పుడు కలుపుకోవాలన్నమాట పచ్చళ్ళలోని. ఇంకా చాలా బాగుంటుందండి గ్రేవీ. ఇదిగోండి మసాలా పొడి, ఈ మసాలా పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట.
ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు వచ్చింది మంచి స్మెల్. మా వారు ఇందాక నుంచి మసాలా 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 అంటున్నారు.
మరి మసాలా అయితే నాన్ వెజ్లో ఏం బాగుంటుంది?
ఇది పైన వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుంటే అసలు ఇంకెట్టి పరిస్థితుల్లోని చెక్కి చెదరదనమాట పచ్చడి. 2 నెలల వరకు చక్కగా నిల్వ ఉంటుందండి. నాన్ వెజ్ పికిల్స్ 2 నెలల కంటే ఎక్కువ తినకూడదండి. ఇప్పుడు నేననే కాదు, ఎవరు చేసినా కానీ ఇంట్లో చేసుకున్నా కానీ 2 నెలల కంటే ఎక్కువ తినకూడదు. ఎందుకంటే
మనం ప్రిజర్వేటివ్ చేయట్లేదు. ప్రిజర్వేటివ్ చేయట్లేని గురించి ఇంకా 2 నెలలు మించి ఉండకూడదు, అది తినకూడదు.
ఉండదు. అలాగే అది తినకూడదు కూడా అసలు మెయిన్. ఓకే, ఇప్పుడు ఇందులో నిమ్మరసము, మామిడి తురుము వేసాం కదండి, ఈ రెండు ఉప్పు వేసాం కదా, ఈ ఉప్పు ఈ మూడు కూడా చక్కగా ఊరుతుంది అనమాట పచ్చడి. ఓకే, ఊరి మంచి చాలా మంచి గ్రేవీ కింద తయారవుతుందండి. నేను 3 రోజులకి మళ్ళీ కలుపుతాను నేను పచ్చడి. ఓకే, కలిపిన తర్వాత మీకు ఎవరికైనా పచ్చడి కావాలి అని అనుకుంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి, మీరే స్వయంగా టేస్ట్ చూస్తారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం డైరెక్ట్గా పచ్చిరొయ్యలు మామిడికాయ కూర వండుకున్నప్పుడు ఎంత బాగుంటుందో చెప్పండి. ఇది నాన్ వెజ్ తినే వాళ్ళకి ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది, అందు గురించి నేను పర్టికులర్గా చెప్తున్నాను. ఓకే అండి, చాలా బాగుంటుంది అనమాట. అందరికీ ఇష్టమైన కర్రీ అది. అలాగే పచ్చడి కూడా చేసుకున్నాం అనుకోండి, పచ్చడి అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది, ఎందుకంటే ఊరుతుంది కాబట్టి ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఈరోజు ఈ రొయ్యలు మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఈ కారంలోనే కొంచెం అన్ని కరివేపాకులు కూడా వేసి చక్కగా ఫ్రై చేసేసి మిక్సీ పట్టేసాను అనమాట. మొత్తం అన్నీ కలిసే ఉన్నాయండి, అందుకనే ఇలా కనిపిస్తుంది మీకు అక్కడక్కడ రెడ్గాను. అలాగే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా. ఇడ్లీలోకి అన్నంలోకి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీలో కూడా చక్కగా నెయ్యి వేసుకుని కారపొడి వేసుకుంటే మహా అద్భుతంగా ఉంటుంది అనమాట. అంటే
ఇల్లంతా గుమగుమలాడే వాసన వచ్చేస్తుంది.
ఇల్లంతా మంచి స్మెల్ వచ్చేస్తుందండి, ఎందుకంటే ఈ నువ్వులు పల్లీలు అంత మంచి వాసన వస్తుంది అనమాట వేగిస్తుంటేనే.
చాలా చాలా ఆరోగ్యకరమైన పొడి.
అవును, టిఫిన్లోకే కాదండి, రైస్లో కూడా వేసుకుని తిని చూడండి, బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారనుకోండి, ఇటువంటివి చేసుకోవడం చాలా కష్టం. పాపం వాళ్ళకి చేసుకోలేరు, పిల్లల్ని చూసుకోవడం, ఏదో గబగబా అన్నం కూర వండేసుకుని పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారంతే.
ఇలా చేసుకోలేరు, డ్యూటీకి వెళ్తారా ఇప్పుడు వస్తారా? హైదరాబాద్లో అయితే 2 గంటల జర్నీలోనే పోద్ది.
అటువంటి వాళ్ళకి నేను ఇచ్చే గొప్ప బహుమతి అనమాట. మీరు బహుమతి అనుకోండి, ఏమైనా అనుకోండి, నేనైతే చాలా ఫ్రెష్గా, చాలా నీట్గా, చాలా శుభ్రంగా చేస్తున్నానండి మీ అందరి కోసము. ఎందుకంటే మళ్ళీ తర్వాత అయ్యో ఈవిడ ఇలా చేసింది అని వెనకాల నన్ను అనుకోకోకుండా బాగా చేస్తున్నాను అనమాట. ఇవిగోండి నోరూరించే నువ్వులు పల్లీల లడ్డు అనమాట. ఎంత బాగున్నాయో చూడండి, చక్కగా చాలా అందంగా ఉన్నాయి చూడడానికి. కరెక్ట్గా ఈ సైజు చేసుకుని ఇంట్లో ఒక డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి రోజుకొకటి ఇస్తే చాలండి. చాలా హెల్తీ అనమాట, చాలా ఎనర్జీ ఇవి. నేను అలాగే చిన్నప్పటి నుంచి మా పిల్లలకి అలాగే ఇచ్చాను కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా చేసి పెట్టుకోండి, చాలా మంచిదన్నమాట. లేడీస్కి అయితే మరీ మంచిదండి. ఇది నువ్వులు పల్లీలు బెల్లం కంపల్సరీ లేడీస్ రోజు తీసుకోవాలి. అదే నడుం బలంగా ఉంటుంది, అలాగే చాలా హెల్తీగా ఉంటుంది, ఎనర్జీ తోటి వర్క్ చేసుకోగలుగుతారనమాట. ఓకేనండి. అలాగే వీటికి కాంబినేషను కారపూస.
కారపూస కూడా మహా అద్భుతంగా చేశానండి. ఇవి రెండు చక్కగా రెడీగా ఉన్నాయి మీకు ఆర్డర్ పెట్టుకోవడానికి.
ఇప్పుడు మన దగ్గర వెజిటేరియన్ ఏ ఉన్నాయి, నాన్ వెజ్ ఏ ఉన్నాయి, స్వీట్స్ ఏ ఉన్నాయి, ఇవన్నీ వరుసగా చెప్పే.
<laughs> ఇప్పుడు మన దగ్గర వెజిటేరియన్లో ఏమున్నాయంటే ఆవకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, అల్లం పచ్చడి, గోంగూర పచ్చడి. అలాగే నాన్ వెజ్లో అయితే చికెన్ పచ్చడి, చికెన్ లెగ్ పీస్ పచ్చడి, రొయ్యల పచ్చడి. అలాగే కారపొడిలో అయితే ఇడ్లీలోకి, దోశల్లోకి కాకుండా అన్నంలోకి కూడా సరిపడా కారపొడి ఉంది. అలాగే స్వీట్లో అయితే సున్నుండల పిండి, నువ్వులు పల్లీలతో చేసిన ఉండలు ఒకటి. హాట్లో అయితే స్పెషల్ మిక్చరి, కారపూస. ఓకేనండి, ఈ లిస్ట్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.